మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేద్దాం. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనము, నేను మిమ్మల్ని రక్షింతును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని రక్షించే దేవుడు అంటున్నాడు. మనల్ని కాపాడుతాడు. అనుక్షణం దేవుడు మనల్ని భద్రపరిచే దేవుడే అంటున్నాడు. సంరక్షిస్తాడు. దేవుడు మనల్ని విడిపిస్తాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడై ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు. దేవుని యందు మనం భయభక్తులు మనం కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనల్ని విడిపించే దేవుడై ఉంటున్నాడు. మనల్ని అనుక్షణం కూడా దేవుడు కాపాడుతాడు. దేవుడు మర్మములను బయలుపరిచే దేవుడై ఉంటున్నాడు. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని వాక్యమును మనం ధ్యానించే వారిగా ఉండాలి. దేవుని యందు విశ్వాసం, నిరీక్షణ మనం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి మనం ప్రార్థించే వారిగా మనము ఉండాలి. ఈ లోకంలో దేవుని కొరకు పరిశుద్ధులుగా మనం జీవించే వారిగా ఉండాలి. మనకున్న బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. మనకు సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మది దేవుడు అనుగ్రహిస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడే ఉంటున్నాడు. మన పక్షంగా దేవుడు న్యాయం జరిగిస్తాడు. దివారాత్రులు దేవుని మనం స్తుతించే వారిగా, దేవుని ఆరాధించే వారిగా మనం ఉండాలి. దేవుడు ఇచ్చిన మేలును బట్టి దేవుని మనం ఘనపరిచే వారిగా ఉండాలి. మంచి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. బంధకాలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. ఆత్మీయంగా దేవుడు మనల్ని జీవింపజేసే దేవుడు అంటున్నాడు. తన అభిషేకంతో దేవుడు మనల్ని నింపుతాడు. మన జీవితాల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మనల్ని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. విస్తరింపజేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్లజేసే దేవుడు అంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని సాక్షులుగా నిలబెడతాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రికి స్తోత్రాలు. నీ యందు తండ్రి భయభక్తులు మనల్ని దయచేయండి ప్రభా. అయా నీ మాటకు లోబడే జీవితం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నీ చిత్తాన్ని మేము జరిగించే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మమ్మల్ని రక్షించేవాడు ప్రభా, కాపాడే దేవుడు నాయన, అయా విడిపించే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. మాకు తోడుగా నడిపించేవాడు ప్రభా.
అయా మాకు మేలు చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు, సమృద్ధి అనుగ్రహించే దేవుడు నాయన. అయా నీకు వందనాలు. మా జీవితాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభా జరిగించే దేవుడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. దివారాత్రులు నీ మాటలు ధ్యానించేవారు ఉండాలి ప్రభా. ప్రతిదినం తండ్రి నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా చేస్తున్న మేలుల కొరకు నిన్ను స్తుతించే బిడ్డలుగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. మాకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి ప్రభా. తండ్రి ఎవరు ఏ బాధల్లో సమస్యలు ఉన్నారో వారిని దర్శించండి ఆయన. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి యేసయ్యా నీకు వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థించే మనల్ని రక్షిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.